This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ విలన్ ఎపిసోడ్ నెంబర్ 155. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. అమ్మో, యశ్వంతే వస్తున్నాడు షీలా అన్నాడు జగదీశ్వరరావు భయపడుతూ. అది విని షీలా ప్రాణాలు గుప్పెట పెట్టుకుంటూ ఉండగా యశ్వంత్ లోపలికొచ్చాడు. షీలాని చూడగానే యశ్వంత్ టెంపర్ హై రేంజ్లో పెరుగుతూ చుట్టూ చూస్తుంటాడు. యశ్వంత్ని చూసి తండ్రి కూతురు హడలిపోతుండగాని యశ్వంత్ అక్కడ ఉన్న గాజ్ టీ స్టాండ్ని బలంగా ఎత్తి షీలా మీద వేయబోయాడు. ఆ క్షణం ఇక తన ప్రాణాల మీద ఆశలు వదులుకున్న షీలా భయంతో కళ్ళు గట్టిగా మూసుకుంటే, ఆగు యశ్వంత్, నా కూతుర్ని ఏమి చేయకు అంటూ జగదీశ్వరరావు అడ్డు వెళ్ళాడు. నా జీవితాన్ని డిస్టర్బ్ చేస్తున్న తనని ప్రాణాలతో ఉంచకూడదనిపిస్తుంది అన్నాడు ఆవేశంగా. ప్లీజ్ యశ్వంత్, నాకున్న ఒక్కగానొక్క కూతుర్ని నాకు దూరం చేయకు అంటూ జగదీశ్వరరావు బతిమిలాడుతున్నాడు. అయినా కూడా యశ్వంత్కి షీలా మీద కోపం తగ్గటం లేదు. టీపై అలాగే పైకి ఎత్తి పట్టుకుని నిలబడ్డాడు. ఎక్కడ చంపేస్తాడేమోనని షీలా గజగజ వణుకుతుంటుంది. నేను వేడుకుంటున్నాను యశ్వంత్, నా కూతుర్ని వదిలేయ్ అంటూ జగదీశ్వరరావు కంగారుగా చేతులు జోడించి యశ్వంత్కి చెప్తున్నాడు. ఆయనను చూసి యశ్వంత్ కాస్త తగ్గుతూ కోపాన్ని కంట్రోల్ తెచ్చుకొని టీ స్టాండ్ని జాగ్రత్తగా కింద పెట్టాడు. అమ్మయ్యా అనుకొని షీలా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. యశ్వంత్ ఇంకా కాస్త కోపంగా దగ్గరికి వచ్చి, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? మా అమ్మకు చెప్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా అని అడిగాడు. షీలా ఇంతకు ముందు 2-3 సార్లు యశ్వంత్తో గొంతు నొక్కించుకోవటం అనుభవమే కాబట్టి మూగదానిలా ఉండిపోయి భయంగా చూస్తుంటుంది. సంజుని పట్టుకొని మెడపట్టి బయటికి గెంటమంటావా? అసలు ఏ ధైర్యంతో తన గురించి అలా మాట్లాడుతున్నావు అన్నాడు యశ్వంత్. షీలా కాస్త ధైర్యం చేస్తూ, నేను ఏది మాట్లాడినా అది నీ మీద ఉన్న ప్రేమతోనే యశ్వంత్ అని అంది. షటప్ అంటూ టాప్ లేచిపోయేటట్టుగా గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి తండ్రి కూతురు ఉలిక్కిపడి గట్టిగా కళ్ళు మూసుకున్నారు. చూడు షీలా, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొక్కసారి నువ్వు మా అమ్మకు ఫోన్ చేసినట్టు తెలిసిందో నీ ప్రాణాలు పోయినట్టే. ప్రాణాల మీద ఆశ లేని దానివైతే నన్ను డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నించు అని వార్నింగ్ ఇచ్చాడు. షీలా ఆ మాటలు విని భయంగా చూస్తుంటుంది.
మీకు కూడా చెప్తున్నాను జగదీశ్వరరావు గారు, మీ అమ్మాయిని అదుపులో పెట్టుకుంటే మంచిది. లేదంటే మాత్రం ఈసారి మీరు అడ్డుపడినా కూడా నేను ఊరుకునేది లేదు అని చెప్పి ఇద్దరినీ కోపంగా చూసి అడుగులు పెద్దగా వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. కార్ సౌండ్తో యశ్వంత్ వెళ్ళిపోయాడని అర్థమై షీలా అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని గటగటా వాటర్ తాగుతుంటుంది. తను అలా తాగుతూ ఉండగానే నాకు కూడా కొన్ని ఇవ్వమ్మా అంటూ జగదీశ్వరరావు కూడా ఆ బాటిల్ గుంజుకొని తాగుతున్నాడు. యశ్వంత్ యాటిట్యూడ్కి వణికిపోయిన ఇద్దరు ఆ బాటిల్ని ఖాళీ చేశారు. షీలా అక్కడున్న చైర్లో కూలబడి, ఇవాళ నా ప్రాణాలు పోయేవి అనుకున్నాను డాడీ అని అంది. జగదీశ్వరరావు మనసులో ఆలోచించుకొని భయపడుతూ, అమ్మో, ఈ చిన్న విషయానికే యశ్వంత్ ఇంత చేశాడంటే వాళ్ళ నాన్నగారి చావుకి కారణం నేను అని తెలిస్తే అసలు నా ఎముకలైనా మిగిలిస్తాడా అని అనుకొని భయపడుతున్నాడు. కొడుకు మాటలకు కన్నీళ్ళు పెట్టుకుంటూ పూర్ణ ఇంకా బాధగా పడుకొని ఉంటే సంజు జ్యూస్ గ్లాస్తో అక్కడికి వచ్చి, మేడం కొంచెం లేచి ఈ జ్యూస్ తాగండి అని అంది. నాకేం వద్దు, నన్ను విసిగించకు అని అంది కోపంగా. చూడండి మేడం, మీరిప్పుడు మానసికంగా కృంగిపోతున్నారని తెలిసింది. కొంచెం స్ట్రాంగ్గా ఉండటానికి ప్రయత్నించండి. నా మాట విని ముందు ఈ జ్యూస్ తాగండి అని అంది. జ్యూస్ తాగితే నా మనసులో ఉన్న బాధ పోతుందా అంది పూర్ణ. పోతుంది అని నేను అనడం లేదు. మీరు ఈ ఇంటి పెద్ద, ఏ సమస్య అయినా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి కానీ ఇలా కృంగిపోకూడదు. ఇలాంటి టైంలో మీ బీపీ లెవెల్స్ కంట్రోల్ తప్పుతాయి. అందుకని కొంచెం జ్యూస్ తాగండి అని బతిమలాడింది. పూర్ణ లేచి సంజు చేతుల నుంచి జ్యూస్ అందుకొని తాగుతుంటుంది. కొంచెం జ్యూస్ తాగి తన చేతికిచ్చి, ఇంక ఈరోజు నాకు డిన్నర్ వద్దు, నన్ను వదిలేయండి అని చెప్పి మళ్ళీ పడుకుంది. తనని బాధగా చూస్తూ సంజు ఆ రూమ్ నుండి వెళ్ళిపోయింది. ఇక సినిమా హాల్లో మూవీ చూస్తున్న అభి, దివ్య మౌనంగా సినిమా చూస్తుంటే వెనక లైన్లో చివర్లో సంజయ్ పక్కన ఉన్న సాహితీ మాత్రం ప్రభాస్ ఫైటింగ్స్ చూసి విజిల్స్ వేస్తుంటుంది. తను వేసే విజిల్స్కి సంజయ్ చెవులు చిల్లులు పడుతుంటే చెవులు గట్టిగా మూసుకొని, దేవుడా, నేను సినిమా చూడటానికి వచ్చినట్టుగా లేదు, ఈవిడ గారి విజిల్స్ని విని నా చెవులు పోగొట్టుకోవడానికి వచ్చినట్టే ఉంది అని అనుకొని, ఎందుకు ఆ విజిల్స్ వేస్తావు, మామూలుగా చూడొచ్చు కదా అన్నాడు సంజయ్. అమ్మో, మామూలుగా చూస్తే ఎలా, ప్రభాస్ నా ఫేవరెట్ హీరో, ఆయనకి నేను డై హార్ట్ ఫ్యాన్ని అంటూ ఆ సినిమా చూస్తూ ఎంజాయ్ చేస్తుంటుంది.
ఉఫ్, ఈ సినిమా చూసేలోపు నా చెవులు పూర్తిగా పోయేలాగా ఉన్నాయి అని అనుకున్నాడు సంజయ్. సినిమాకి ఇంటర్వెల్ పెడితే అభి, సంజయ్ బయటికి వెళ్ళొచ్చారు. అభి దివ్యకి పాప్కార్న్, కూల్ డ్రింక్ తీసుకొచ్చి అందిస్తే సంజయ్ సాహితీ కోసం సమోసా, కోకోటిన్ తీసుకొచ్చి ఇవ్వబోతుంటాడు. నాకేం వద్దులే అంది సాహితీ కొంచెం కోపంగా. నీకోసమే తెచ్చాను, ఎందుకు వద్దంటున్నావు అని అడిగాడు సంజయ్. దీనికి లాభాలు చూసుకొని నన్ను డబ్బులు అడుగుతావని నా భయం అని అంది సాహితి. నేను మరీ అంత డబ్బు మనిషిని కాదులే అంటూ తన చేతిలో పెట్టి, విజిల్స్ వేయటానికి శక్తి కావాలి కదా, తిను అన్నాడు. నిజమే, విజిల్స్ వేయడం కోసమైనా తినాలి అని అనుకొని తీసుకుని తింటుంది. సంజు యశ్వంత్ కోసం ఎదురు చూస్తూ, నేను పూర్ణ మేడం విషయంలో పడి యశ్వంత్ గురించి పట్టించుకోలేదు, అసలు యశ్వంత్ ఎక్కడికి వెళ్ళుంటాడు అని అనుకుంటూ ఉండగా, ఇప్పుడే ఇంటికి వచ్చాను స్వాతి అంటూ ఆదిత్య స్వాతితో కాల్ మాట్లాడుతూ లోపలికి వచ్చాడు. చెల్లెలతో మాట్లాడుతున్న ఆదిత్యని చూడగానే సంజు తెలియకుండానే కంగారు పడుతుంది. ఇంటికి రాగానే ఎదురుపడ్డ తనని ఆదిత్య కొంచెం కోపంగా చూస్తూనే పైకి వెళ్తూ, అన్నట్టు త్వరలో మీ అక్కతో మన మీటింగ్ ఏర్పాటు చేయి స్వాతి, ఇంకా ఎన్ని రోజులు మీ అక్క నాకు పరిచయం చేయకుండా ఉంటావు అంటూ పైకి వెళ్తున్నాడు. ఆ మాటలు వింటుంటే సంజులో ఇంకా కంగారు పెరిగిపోతుంటుంది. వీలు చూసుకొని త్వరలోనే పరిచయం చేస్తానులే ఆదిత్య అంటూ స్వాతి మాటలు ఆదిత్యకి వినపడుతుంటే, మీ అక్క పరిచయం కోసం వెయిటింగ్, సరేలే ఇక డిన్నర్ చేసి పడుకో, ఉంటాను అని చెప్పి ఆదిత్య ఫోన్ మాట్లాడుతూనే రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఆదిత్య మాటలు తనని టెన్షన్ పెడుతుండగా యశ్వంత్ సీరియస్గా లోపలికొచ్చాడు. సంజు ఎదురు వెళ్ళి, ఎక్కడికి వెళ్ళావు యశ్వంత్ అని అడిగింది. ఎక్కడికి ఒక దగ్గరికి వెళ్ళానులే అని సంజు మీద చిరాకు పడి పైకి వెళ్తున్నాడు. యశ్వంత్ కోపంగా ఉన్నాడని అర్థమై మౌనంగా యశ్వంత్ వెనక తను కూడా వెళ్తుంటుంది. యశ్వంత్ అదే మూడాఫ్తో వచ్చి కూర్చొని, ఛ, రాను రాను ప్రశాంతత లేకుండా పోతుంది అని తిట్టుకుంటున్నాడు. సంజు దగ్గరికొచ్చి కూర్చొని, అసలు మీ అమ్మగారితో నీకున్న ప్రాబ్లం ఏంటి యశ్వంత్? ఎందుకు మీ అమ్మగారిని ఏదో శత్రువుని చూస్తున్నట్టుగా చూస్తున్నావు అని అడిగింది. సంజు అలా అడగగానే గతమంతా కదిలింది. ఆ గతంలో సంజు మేనత్తైన భవానీ కూడా కలలో మెదిలింది. నేను చెప్పిన దానికి సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నావేంటి అని అడిగింది సంజు. ఏమీ లేదులే, ఆకలిగా ఉంది, నన్ను కాస్త ఫ్రెష్ అయ్యి రానివ్వు, డిన్నర్ చేద్దాం అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళాడు.
మనసులో ఏదో ఉండి కావాలని తనకు చెప్పడం లేదని సంజుకి అర్థమవుతుంది. ఇక్కడ సినిమా అయిపోయి అభి, దివ్య, సంజయ్, సాహితి బయటకొచ్చారు. అన్నట్టు సంజయ్, మా పెళ్ళైన సందర్భంగా నీకు డిన్నర్ పార్టీ, ఇప్పుడే నలుగురం మంచి రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేద్దాం అన్నాడు అభి. అయ్యో, ఇప్పుడు పార్టీ దేనికిలే అభి అన్నాడు సంజయ్. నువ్వు అలా అంటే మాకు ఇచ్చిన గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయను, తిరిగి డబ్బులిస్తాను అన్నాడు అభి. నాకు కూడా బాగా ఆకలిగా ఉంది, ఒప్పుకోండి సంజయ్ గారు అంది సాహితి. పాపం దానికి ఆకలైందంటే అసలు ఆగలేదు సంజయ్ గారు అంది దివ్య. అవును, ఆకలైతే నాకు కోపం వస్తుంది, కోపం వస్తే ఏదేదో వాగుతాను అంది సాహితి. మామూలుగానే నీ వాగుడు భరించలేమని అర్థమైంది, ఇంకా కోపం వస్తే ఇంతకంటే ఎక్కువ వాగుతావంటే నేను కూడా ఇంకా భరించలేను, నీకోసమైనా డిన్నర్కి వెళ్ళాల్సిందే అన్నాడు సంజయ్. కొద్దిసేపటికి నలుగురు ఒక రెస్టారెంట్లో డిన్నర్ చేస్తుంటారు. చూస్తూ ఉండగానే సంజయ్ అభి మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది. సంజయ్ సాహితీ మధ్య చిరు టపాకాయలు మోగటం, వాళ్ళిద్దరూ సంభాషణ చూసి ఈ ఇద్దరు నవ్వుకోవటం మామూలుగా అయిపోయింది. మరి కాసేపటికి డిన్నర్ పూర్తి చేసి నలుగురు బయటకొచ్చారు. నేను ఆటోలో వెళ్ళిపోతాను, ఇక మీరు వెళ్ళండి దివ్య అంది సాహితి. అమ్మో, ఈ టైంలో ఒంటరిగా నిన్ను పంపించటమా, ఏం వద్దు, మేము డ్రాప్ చేస్తాంలే అంది దివ్య. నన్ను డ్రాప్ చేసి మీరు వెళ్ళాలంటే డబల్ అవుతుంది, ఎందుకులే నేను ఆటోలో వెళ్తాను అంది సాహితి. ఏ ఏరియా నీది అని అడిగాడు సంజయ్. పలానా ఏరియా అని చెప్పింది సాహితి. మా ఏరియా కూడా అదే, పద నిన్ను డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను అన్నాడు సంజయ్. అమ్మో నీతోనా అని అంది సాహితి. ఏ, నేనేమన్నా దెయ్యంలాగా కనిపిస్తున్నానా అన్నాడు సంజయ్. అంతకంటే ఎక్కువే కనిపిస్తున్నావు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయకుండా మధ్యలో నన్ను ఎక్కడైనా తీసుకెళ్ళి రేప్ చేస్తే అంటూ డౌట్గా అడిగింది సాహితి. ఆ మాటలకి సంజయ్ కోపంగా చూస్తుంటే, ఏయ్ ఏంటి ఆ మాటలు, ఎవరితో ఏం మాట్లాడాలో తెలీదా అంటూ దివ్య తనని కసిరించింది. ఇంతకుముందు తనకి బ్లాక్లో టికెట్స్ అమ్మేవాళ్లాగా కనిపించాను, ఇప్పుడు రేపిస్ట్ లాగా కనిపిస్తున్నానేమో అన్నాడు సంజయ్ కొంచెం కోపం చూపిస్తూ.
సాహితీ కొంచెం అల్లరిగా ఉంటుంది సంజయ్, తన మాటలు పట్టించుకోకు అన్నాడు అభి. అర్థమవుతూనే ఉందిలే అభి, నా మీద తనకి నమ్మకం లేకపోతే ఏ ఆటోలోనూ వెళ్ళమను. ఆటో డ్రైవర్ రౌడీ అయితే ఏ చెట్లల్లోకి తీసుకువెళ్ళి రేప్ చేసి పడేస్తాడు అన్నాడు సంజయ్. దెబ్బకు భయపడి వెంటనే సంజయ్ కారు దగ్గరికి వచ్చి, త్వరగా రండి, నన్ను డ్రాప్ చేద్దురు గాని అని అంది సాహితి. తన పిరికితనం చూసి ముగ్గురు నవ్వుతున్నారు. బాయ్ అభి గారు, బాయ్ దివ్య అని చెప్పి సంజయ్ వచ్చి కార్ తీస్తే సాహితి వెళ్ళి కూర్చుంది. వాళ్ళ కారు వెళ్ళగానే అభి వాళ్ళు కూడా బయలుదేరారు. స్నేహితురాలు వంకతో ఈ కాస్ట్లీ పని మనిషి సినిమాలో బాగా ఎంజాయ్ చేసినట్టుంది అన్నాడు అభి డ్రైవ్ చేస్తూ. పని మనిషి అనగానే గుర్రున చూస్తూ, నా మీద సెటర్ వేయటం కాదు, రోడ్డు చూసి డ్రైవ్ చెయ్యి, లేకపోతే ఇద్దరం పైకి పోయినా పోతాము అంది దివ్య. తన మాటలకు అభి కోపం తెచ్చుకుంటూ, పైకి పోయేలా డ్రైవ్ చేస్తాను చూడు అంటూ స్పీడ్ పెంచాడు. ఆ స్పీడ్ చూసి భయపడుతూ, ఏంటి అలా డ్రైవ్ చేస్తున్నావు, స్లో చెయ్యి అని అంది దివ్య. లేదు, నేను ఇలాగే డ్రైవ్ చేస్తాను, పోతే పోతాము, ఉంటే ఉంటాము అంటూ అన్ని వాహనాలను ఓవర్టేక్ చేస్తూ వెళ్తున్నాడు. ఆ స్పీడ్కి దివ్య భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. అయినా అభి ఆగటం లేదు, అలాగే వెళ్తున్నాడు. ఇలా కొద్దిసేపటికి కారు ఆగింది. కళ్ళు తెరిచి చూసేసరికి కారు వారి ఇంటి ముందు ఆగింది. అందుకాదు నిన్ను మెంటలోడా అనేది అంటూ దివ్య కోపంగా తిట్టి కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. తను లోపలికి వెళ్తున్న విధానాన్ని చూస్తూ అభి కూడా లోపలికి వెళ్ళిపోయాడు. ఇదే మా ఇల్లు, ఇక్కడ ఆపండి అని సాహితీ చెప్పగానే సంజయ్ అక్కడ ఆపాడు. సంజయ్ మామూలుగా వాళ్ళ ఇల్లు చూస్తున్నాడు. ఏంటి మా ఇల్లు అలా చూస్తున్నారు, కొంప తీసి అర్ధరాత్రి దొంగతనానికి వస్తారా ఏంటి అంది సాహితీ. తన మాటలకు చురుగ్గా చూస్తూ, అవునవును, నాకున్న బిజినెస్ వదిలిపెట్టి దొంగతనాలకు దిగి ఫస్ట్ మీ ఇంటికే దోపిడీకి వస్తే ఎలా ఉంటుంది అని ఇప్పుడే ప్రణాళికలు వేసుకుంటున్నాను అన్నాడు వెటకారంగా. మీరు ప్రణాళికలు వేసుకొని మా ఇంటి దోపిడీకి వచ్చినా మా ఇంట్లో ఏం దొరకదు, అన్నీ లాకర్లోనే ఉంటాయి అన్నట్టు నన్ను రేప్ చేయకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చినందుకు ఒక thanks అని చెప్పి కార్ దిగింది. బాయ్, మీరు కూడా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి లోపలికి వెళ్ళింది. తను వెళ్తుంటే సంజయ్ చూసినవుతూ భలే అమ్మాయి అని అనుకుని తిరిగి స్టార్ట్ అయ్యాడు.
మాలతి యశ్వంత్కి ఆదిత్యకి భోజనం వడ్డిస్తుంటే సంజు నిలబడి మరో ప్లేట్లో భోజనం పెడుతుంటుంది. అమ్మ ఇంకా భోజనానికి రాలేదేంటి మాలతి అని అడిగాడు ఆదిత్య. భోజనం వద్దని చెప్పారు చిన్నబాబు గారు అంది మాలతి. అలా ఎలా భోజనం చేయకుండా ఉంటుంది అని ఆదిత్య అంటుంటే, మేడంకి నేను భోజనం తీసుకువెళ్తానులే ఆదిత్య అని చెప్పి సంజు భోజనం ప్లేట్తో పూర్ణ రూము వైపు వెళ్తుంటుంది. ఆదిత్య అక్కడ పరిసరాలను గమనించి యశ్వంత్కి తల్లికి మళ్ళీ ఏదో గొడవ జరిగి ఉంటుందని గెస్ చేస్తున్నాడు. సంజు లోపలికి వెళ్ళేసరికి పూర్ణ గతం తాలూకు జ్ఞాపకాలతో ఏడుస్తూ బెడ్కి ఆనుకొని కూర్చొని ఉంది. సంజు తనని అలా బాధగా చూస్తూ దగ్గరికొచ్చి కొంచెం భోజనం చేయండి మేడం అంటూ అభిమానంతో రిక్వెస్ట్ చేసింది. తన విషయంలో ఇంత కేరింగ్ చూపిస్తున్న సంజుని పూర్ణ కొత్తగా చూస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.